హలో అందరికీ, ఈరోజు stainless steel four burners stove అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఈ స్టెయిన్లెస్ స్టీల్ ఫోర్ బర్నర్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, నాకు ఇంతకుముందు టూ బర్నర్స్ది స్టవ్ ఉండేది. అది ఒకటి పెద్దగా వచ్చేది, ఒకటి చిన్నగా వచ్చేది. అసలు ఒకటైతే అసలు రావాలా వద్దన్నట్లుగా వచ్చేది. నాకు వంట చేయడానికి చాలా ఇబ్బంది అయ్యేది. సో ముగ్గురు పిల్లలతో నేను ఈ స్టవ్ని అసలు నా వల్ల అవ్వట్లేదు అని చెప్పగానే మా హస్బెండ్ ఇది సెర్చ్ చేశాడు. యాక్చువల్గా మనము గ్యాస్ అది గ్లాస్ తీసుకుందామంటే బాబోయ్ నాకు అసలు వద్దే వద్దు, హీట్ ఎక్కువైతే అవి పేలిపోతాయంట, నేను చాలా వీడియోస్లో చూశాను, నాకు స్టీల్ది ఏమైనా ఉంటే చూడు అని అంటే అమెజాన్లో ఇదైతే నాకు వచ్చింది. క్లా క్వాలిటీ వైజ్గానైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది నాకు ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. నేను తీసుకున్నప్పుడు ఫోర్ థౌజండ్కి అయితే వచ్చింది. ఇంకా క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఎవరైనా తీసుకోవచ్చు. ఇది తీసుకున్నాక ఒక త్రీ డేస్కి మా కాలనీలోకి గ్లాస్ స్టవ్స్ అమ్మడానికి వచ్చాడు ఒక అతను. సో అతను ఏంటంటే అసలు టెన్ థౌజండ్ స్టవ్ నేను మీకు సెవెన్ థౌజండ్కే ఇస్తానమ్మా, ఈ త్రీ బర్నర్ స్టవ్ చాలా బాగుంటుంది గ్లాస్ అనేసి ఒక బండరాయిని తీసుకొని ఆ గ్లాస్ స్టవ్ పైన టపా టపా కొడుతున్నాడు. వద్దు సౌండ్ చెయ్యకాకు, ఎంతకి ఇస్తావో చెప్పు అంటే ఎనిమిది వేలకి ఇస్తానమ్మా అంటే అసలు నేను నాలుగు వేలకే స్టెయిన్లెస్ స్టీల్ ఫోర్ బర్నర్స్ తీసుకున్నానని చెప్పాను. అసలు అంటాడైనా అసలు ఫోర్ బర్నర్స్ స్టెయిన్లెస్ స్టీల్ స్టవ్వే ఉండదు అంటాడు. ఉంటుందని నేను, ఉండదని అయినా. ఇంకా కొద్దిసేపు గొడవ జరిగిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అరే నేను అన్బాక్సింగ్ వీడియో తీసుకున్నాను కదా అది చూపిద్దామనేసి వెంటనే ఫోన్ ఆన్ చేసి ఈ వీడియో అయితే చూపించాను. అప్పుడు సైలెంట్ అయిపోయాడు. సో మనం తెలియకుండా ఉంటే మనల్ని మోసం చేసి మనకి అది ఇచ్చేవాళ్ళే. నాకు అసలు గ్లాస్ అంటేనే భయపడ్డా నేను. ఇంకా అతను త్రీ బర్నర్ స్టవ్ ఇంకొక రాయిని తీసి టపా టపా అని కొడుతున్నాడు, మనం నమ్మి తీసుకోవాలనేసి. సో ఎందుకండి అలాంటివి. నేనైతే ఇంకా ఈ కొత్త స్టవ్ని చెక్ చేసుకుంటున్నాను, మంట ఎలా వస్తుంది ఏంటి అనేసి. అంత బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా నాకు ఇప్పుడు కొంచెం సేవ్ అవుతుందన్నమాట టైము, ముగ్గురు పిల్లలతో. సో దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా కొత్త పైపు కూడా తెచ్చి కనెక్షన్ అయితే నేనే ఫిట్టింగ్ చేసుకున్నాను. నాకు చాలా నచ్చింది, క్వాలిటీ బాగుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే తీసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.